నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు దక్షిణ కొరియా, ఖతర్ మోడల్ని మనకి పరిచయం చేయబోతున్నారు. అయితే దీనికి నరేంద్ర మోడీ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మరి ఏంటా మోడల్స్ అంటే ఎలాంటి మార్పులు చేయబోతున్నారు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు అంటే మనం చూస్తే కొత్త కొత్తవన్నీ కూడా ఆవిష్కరిస్తూ అంటే ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో దక్షిణ కొరియా అలానే ఖతర్ ఏవైతే ఉన్నాయో ఈ తరహాలో డెవలప్ చేయాలి అని చెప్పేసి ఈ తరహాలో కొన్ని తీసుకురావాలని చెప్పేసి చూస్తున్నారు. దీనికి కేంద్రం నుండి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది అని చెప్పేసి ఒక వినపడుతుంది మాట. అంటే ఈ ఖతర్ దక్షిణ కొరియా తరహాలో ప్రోగ్రామ్స్ అంటే ఏంటి?
ఇప్పుడు దక్షిణ కొరియా ఖతరే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఇన్నోవేటివ్గా ఉన్నాయో వ్యవస్థలు వాటన్నిటినీ అమరావతిలో చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఖతర్ని దక్షిణ కొరియాని ఎందుకు తీసుకున్నారంటే దక్షిణ కొరియాలో రివర్ ఫ్రంట్, దక్షిణ కొరియాలో రివర్ ఫ్రంట్ అనేది చాలా ఫేమస్ అక్కడ. ఆ మధ్యకాలంలో తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు టీం కూడా అక్కడికి వెళ్ళి ఈ మూసీ నది ప్రక్షాళన సందర్భంగా పోయి విజిట్ చేసి వచ్చారు. అంటే దక్షిణ కొరియాలో రివర్ ఫ్రంట్ ఎలా డెవలప్ చేశారు, రివర్ ఫ్రంట్ అంటే రివర్కి ఇరువైపులా ఏ విధంగా డెవలప్ చేశారు అనేది చూసి వచ్చారు. అలాగే ఇప్పుడు అమరావతిలో అక్కడ రివర్ ఉంది, ఆ రివర్కి ఇరువైపులా డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే దక్షిణ కొరియా మోడలే. ప్రపంచానికి దక్షిణ కొరియా మోడల్ కనిపిస్తుంది ఇప్పుడు. దాన్ని మోడల్గా తీసుకొని ఇక్కడ మూసీ నది ప్రక్షాళన కూడా చేయబోతున్నారు తెలంగాణలో.
ఓకే.
అదే తరహాలో అమరావతిలో నీకు కృష్ణానది ఉంది. కృష్ణానదికి ఇరువైపులా సియోల్ తరహాలో ఎలా చేయాలి అనేది దక్షిణ కొరియాను మోడల్గా తీసుకున్నారు. అందుకే ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ ఉంది, ప్రకాశం బ్యారేజ్ పై భాగాన్ని ఇంకోటి అక్కడ కట్టబోతున్నారు బ్రిడ్జి. సో వాటర్ సమస్య కూడా ఇక్కడ ఉండదు. డ్రింకింగ్ వాటర్ సమస్య లేదంటే అక్కడ జనరల్గా అన్ని రాజధానులకు ఉన్నట్టు అసలు సమస్య లేదు అక్కడ. ఎందుకంటే ఇంకొక బ్యారేజ్ కట్టబోతున్నారు అక్కడ పై భాగాన. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు నిన్నే అనౌన్స్ చేశారు. అక్కడ పై భాగాన్ని ఇంకోటి కడితే మీకు అసలు వాటర్ సమస్య అనేది ఉండదు. రాజధానులకి జనరల్గా ఇప్పుడు మనకి తెలంగాణ ఉంది, తెలంగాణ రాజధాని హైదరాబాద్కి వాటర్ సమస్య ఉంది. జోరు వర్షంలో కూడా ట్యాంకర్లు తిరుగుతుంటాయి ఇక్కడ నీళ్ళ కోసం.
అవును,
బట్ అటువంటి సమస్య అమరావతికి ఉండదు, అమరావతికి ఉండే అవకాశమే లేదు.
లేదు.
ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేస్తున్నారు. ఇక ఖతర్ తరహాలో స్పోర్ట్స్ సిటీని ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంస్ని ఏర్పాటు చేయడానికి డిజైన్ చేశారు. ఖతార్ దానికి ఫేమస్, స్పోర్ట్స్ సిటీకి సంబంధించి డిజైన్ ఖతార్ నుంచి తీసుకుంటున్నారు. ఇలా ఆయా దేశాల్లో ఇప్పుడు 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాజధానిని నిర్మించడానికి అనేక దేశాల్లో పర్యటించారు టీమ్ తోటి. ఖతర్ వెళ్ళారు, అనేక దేశాలు వెళ్ళారు, దక్షిణ కొరియా వెళ్ళారు, చాలా చాలా దేశాలకు వెళ్ళారు, సింగపూర్ వెళ్ళారు. ఈ ఆయా దేశాల్లో ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగింది దాన్ని పికప్ చేసి ఆ మొత్తాన్ని తీసుకొచ్చి ప్రపంచంలో ఎక్కడెక్కడ ఇన్నోవేషన్ ఉందో అదంతా మొత్తం అమరావతిలో చూపించడానికి ఆయన ప్రయత్నం చేశారు. సరే, 2019 నుంచి 2024 వరకు కొంత డిజాస్టర్ నడిచింది, అమరావతి ప్రాజెక్టే అసలు లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి అమరావతి ప్రాజెక్టు రీవర్క్ అవుతుంది, చాలా స్పీడ్గా జరుగుతుంది, ఇప్పుడు వర్క్స్ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా ఇవాళ స్టార్ట్ అయింది ఏంటంటే మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ తీసుకున్నటువంటి 44,000 ఎకరాలు కాకుండా ఇప్పుడు ఇంకా ఇంకొక 16,000 ఎకరాలు ఇవాళ తీసుకోవడానికి ఇవాళ భూసేకరణ చేస్తున్నారు. భూ సమీకరణ భూ సమీకరణ ఒప్పుకోకపోతే భూసేకరణకి వెళ్తారు.
ఓకే. ఓ ఓకే.
సో భూ సమీకరణ చేయడానికి రైతులు కూడా ముందుకు వచ్చారు. రైతులు ముందుకు వచ్చి మేము భూములు ఇస్తామని చెప్పి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు 16,000 ఎకరాలు తీసుకుంటున్నారు. ఈ 16,000 ఎకరాలు ఎందుకు తీసుకుంటున్నారంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం, ఇంటర్నేషనల్ స్టేడియంస్ కోసం, స్పోర్ట్స్ సిటీ కోసం, ఇటా మొత్తం డెవలప్ చేయడానికి తీసుకుంటున్నారు. అయితే రైతులు భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందు ఏంటంటే సిఆర్డిఏ పరిధిలో ఉండేటువంటి మొత్తం రైతులకు సంబంధించి ఒకే జీవో ఇచ్చారు. అప్పట్లో 33,000 ఎకరాలు 29 గ్రామాల్లో తీసుకున్నారు కదా, అప్పుడు ఒకే జీవో ఇచ్చారు. ఆ తర్వాత డిస్టర్బ్ అయింది వాళ్ళకి. ఇవాళకి కూడా పూర్తి స్థాయిలో ఫ్లాట్లు ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. దాదాపు 80% ఫ్లాట్లు హ్యాండ్ ఓవర్ చేశారు. అయితే ఫ్లాట్లు ఎలా హ్యాండ్ ఓవర్ చేశారు? అప్పుడు భూములు ఇచ్చినటువంటి రైతులకి అన్ని రోడ్లు, కరెంటు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ మొత్తం చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అనేది పెట్టుకున్నారు నిబంధనలు. దాంతో లేట్ అయింది. కానీ ఇప్పుడు భూములు ఇచ్చేటువంటి రైతులకి ఇమీడియట్గా ఫ్లాట్లు ఇచ్చేస్తారు. ఫ్లాట్లు ఇచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది కరెంటు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మౌలిక సదుపాయాలు అనేది తర్వాత కల్పిస్తారు. సో కాబట్టి ఈ 3 సంవత్సరాల్లోనే ఇప్పుడు భూములు ఇచ్చినటువంటి రైతులకి ఫ్లాట్లు, కమర్షియల్ ఫ్లాట్లు కానీ లేదంటే రెసిడెన్షియల్ ఫ్లాట్లు కానీ ఇవ్వడానికి సిఆర్డీఏ ఒప్పందం కుదుర్చుకుంది. ఇంకొక విషయం ఏంటంటే గతంలో కామన్గా ఒక జీవో ఇచ్చారు, కానీ ఇప్పుడు ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క జీవో ఇచ్చారు. ఒక్కొక్క గ్రామాన్ని సపరేట్ సపరేట్గా జీవోలు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, టెక్నికల్గా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులకి గతంలో 33,000 ఎకరాలు ఇచ్చినప్పుడు రైతులు ఎలా ఇబ్బంది పడ్డారో అలా ఇబ్బంది పడకుండా ఈసారి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రైతులు ఏదైతే అడుగుతున్నారో దానికి అనుగుణంగా ఈ మొత్తం భూ సమీకరణ చేస్తూ ఉన్నారు. ఆ 33,000 ఎకరాలు తీసుకున్నప్పుడు రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చారో కమర్షియల్ ఫ్లాట్లు కానీ లేదా రెసిడెన్షియల్ ఫ్లాట్లు కానీ అదే తరహాలో అదే ప్యాకేజ్ కింద ఈ రైతులకు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దానికి ఒప్పుకొని రైతులు కూడా ముందుకు వస్తున్నారు. ఒకవేళ రాకపోతే కనుక భూసేకరణ చేస్తారు. ఇప్పుడు భూసేకరణ చేస్తున్నారు. ఇది సీడ్ యాక్సిస్ రోడ్ని ఎక్స్టెండ్ చేయడానికి ఇప్పుడు అక్కడ ఆయన ఉన్నారు ఆయుర్వేద డాక్టర్, ఆయుర్వేదం ఏం చెప్తుంటారు,
అవును. మంతెన సత్యనారాయణ గారు.
మంచి అక్కడి నుంచి దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి ఇప్పుడు భూసేకరణ దాదాపు 4.5 ఎకరా 5 ఎకరాలు అక్కడ భూములు ఇవ్వలే కొంతమంది, 4 కిలోమీటర్ల ఎకరం ఆగిపోయింది సీడ్ యాక్సిస్ రోడ్డు.
హ్మ్. హ్మ్.
ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు ఏర్పాటు చేయడానికి ఇప్పుడు మిగతా రైతులు భూములు ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి భూసేకరణ చేస్తున్నారు. భూసేకరణకి ఎవరు కాదంటానికి లేదు, ఇవ్వాల్సిందే భూములు.
హ్మ్.
భూసేకరణ కూడా ఇవాళ నుంచి చేస్తున్నారు. సో కాబట్టి అటు సిఆర్డిఏ ఆర్థికంగా బలోపేతం కావాలి, ఎందుకంటే self sustainable capacity, self sustainable capital అది. అంటే దానికై అదే ఆర్థిక పరిపుష్టత చేకూర్చుకోవాలి. అది సిఆర్డిఏ ప్లాన్ చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న డైరెక్షన్ కూడా ఇచ్చారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇదంతా డెవలప్ చేసి ఇవ్వగా మిగిలినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని విక్రయించడం ద్వారా, లేదంటే లీజుకి ఇవ్వడం ద్వారా, లేదంటే కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడం ద్వారా రెవెన్యూని సంపాదించుకోవాలి. 1,00,000 కోట్లు పెడితే 1,00,000 కోట్లు సంపాదించుకునే స్థాయిలో ఉండాలి సిఆర్డిఏ.
హ్మ్.
ఆ మేరకు ప్లాన్ చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇప్పటికే రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. క్వాంటమ్ కంప్యూటర్స్ అనేది ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది. అక్కడ ఆ బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేస్తారు, అది కూడా కంప్లీట్ అవుతుంది.
హ్మ్.
సో కొత్త టెక్నాలజీ తోటి నిర్మాణాలు కూడా చాలా వేగవంతం చేస్తున్నారు.
హ్మ్.
ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు రోడ్లు ఇప్పుడు 24 గంటలకే దాదాపు 40-30 కిలోమీటర్లు స్పీడ్ తోటి రోడ్లు వేసేటువంటి టెక్నాలజీ వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు విజయవాడ బెంగళూరు ఎకనామిక్ కారిడార్ ఉంది కదా, ఆ ఎకనామిక్ కారిడార్ని నిర్మిస్తున్నారు.
Okay.
So అలాంటి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి త్వరగా రోడ్లు వేయాలి అనేటువంటిది ఆలోచన చేస్తున్నారు. వీలున్నంత తొందరగా 2029 ఎన్నికలకు ముందుగానే అమరావతి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్గా అక్కడికి వెళ్ళి చూసినటువంటి వాళ్ళకి కనిపించేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ నుంచి మళ్ళా రెండో విడత భూ సమీకరణ అనేది స్టార్ట్ అయింది. 16,000 ఎకరాలు తీసుకోబోతున్నారు. మళ్ళా కూడా తీసుకునే అవకాశం ఉంది. మొత్తం 44,000 ఎకరాలు మళ్ళీ తీసుకుంటాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ 44,000 ఎకరాలు ఇవ్వడానికి కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది వ్యతిరేకించినప్పటికి కూడా ఓవరాల్గా అమరావతి రాజధాని ఎలా ఉండాలి అనేది రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అక్కడ ఉండే ప్రజలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు వస్తున్నారు. దక్షిణ కొరియా, ఖతారు, సింగపూరు ఆయా దేశాల్లో బాగా డెవలప్ అయినటువంటి ప్రాంతాల్లో ఎలా ఉన్నాయి అనేది మోడల్గా తీసుకుని అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు.
Okay. Right. Thank you so much sir.
Thank you.